వరంగల్లో లారీ యజమానులు ధర్నా ప్రదర్శన చేశారు. ఆ లారీ యజమానులకు వచ్చిన ఇబ్బంది ఏమిటో, ఏ కాంగ్రెస్ నాయకుడు ఏమన్నారు, అసలు ఏ విషయంలో తగాదా వచ్చిందో వాళ్ళైతే ఆందోళన చేశారు. ఆ ఆందోళనకు గల కారణాలన్నీ కూడా వారి మాటల్లోనే వాళ్ళే కారణం చెప్తున్నారు. ఆ యొక్క మాజీ లారీ సంఘానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు, దయచేసి చూడవచ్చు.
ఈ రోజు నా పేరు షేక్ అజ్మత్, నేను ఓరుగల్లు లారీ ఓనర్స్ అసోసియేషన్లో మాజీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈ రోజు ఈ గార్డియన్ హాస్పిటల్ ముందుకొచ్చి మేము నిరసన వ్యక్తం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉన్నదో, సయ్యద్ ఇస్మాయిల్ అనే అటువంటి వ్యక్తి మా లారీ ఓనర్, మా లారీ ఓనర్కు ఆయనకు లారీకు లోడింగ్ ఇవ్వకపోవడం వల్ల ఆయన మన కలెక్టర్ గారు ఆల్రెడీ చెప్పిళ్ళు, ఎన్ని లారీలు అయితే ఉన్నాయో అన్ని లారీలకు కలెక్టర్ గారు లోడింగ్ ఇవ్వమని చెప్పినాక కూడా కొంతమంది మా లారీ అసోసియేషన్లో ఉన్నటువంటి ఒక వర్గానికి చెందిన వాళ్ళు వేముల శ్రీకాంత్, బౌరిశెట్టి నారాయణ, కాంట్రాక్టర్స్ మరియు అదేవిధంగా షకీల్ అహ్మద్ అనేటువంటి ఒక కొంతమంది ఒక ముఠాగా తయారై మా లారీలకు లోడింగ్ ఇవ్వకపోవడం వల్ల కలెక్టర్ చెప్పినా కూడా వాళ్ళ మాటను ధిక్కరించి లోడింగ్ ఇవ్వకపోవడం వల్ల సయ్యద్ ఇస్మాయిల్ అనేటువంటి లారీ యజమాని మనస్తాపంతో గీసుకొండ పోలీస్ స్టేషన్ కి వెళ్ళి నేను పెట్రోల్ వేసుకొని చనిపోతానని వాళ్ళ భార్యకు కూడా చెప్పి ఇంట్లో నుండి బయలుదేరి వెళ్తుంటే మార్గం మధ్యలో కోటగండి ఆ ధర్మారం దగ్గర కోటగండి అనే కమాన్ వద్ద ఆయనకు ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగి ప్రాణాపాయ స్థితిలో ఆయన ఉన్నాడు. ఆయన తీసుకొని వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. అయినా కూడా ఎవరైతే నవీన్ రాజ్ అనే వ్యక్తి కొంతమందికి సపోర్ట్ చేసి గత ఐదు ఆరు నెలలుగా మా లారీలకు లోడింగ్ ఇవ్వకపోవడం వల్ల మా జీవన ఆధారం తోటి మాకు ఇబ్బంది జరిగి లారీ ఓనర్లందరూ కూడా ఈరోజు చనిపోయే పరిస్థితి వచ్చింది. మా ఇంట్లో మా పిల్లలకు మేము పోషించుకోలేక మేము ఇబ్బంది పడుతున్న తరుణంలో ఒక లారీ యజమాని ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. మా డిమాండ్ ఈ రోజు ఒక్కటే, కలెక్టర్ గారు చెప్పినా కూడా ఎవరు కూడా పట్టించుకోకుండా అధికారులు మాకు అయినా కూడా లోడింగ్ ఇవ్వడం లేదు. చాలా మేము ఇబ్బందులకు గురి అవుతున్నాము. కాబట్టి తక్షణమే మా లారీలకు లోడింగ్ ఇవ్వాలని మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే ఈ లారీ ఓనర్ సయ్య సయ్యద్ ఇస్మాయిల్ ఏదైతే ఇలా చికిత్స పొందుతున్నాడో దీనికి కారణమైనటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టరీత్యా వాళ్ళ మీద చర్య తీసుకోవాలని ఈ రోజు మేమందరం కూడా ఈ లారీ ఇక్కడ లారీ ఓనర్లందరం కూడా నిరసన వ్యక్తం చేస్తున్నామని మీకు తెలియజేస్తున్నాను.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.